చెప్తా కానీ చేస్తావేటి? చెయ్యవు కదా.
ఏరా దొండకాయల కాలంలో పళ్ళు ఇలాగే ఉంటాయి, చాలా కూల్గా అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా దొండపాదుకి కంప కొట్టడానికి వచ్చాం. చూడండి, కంప అయితే ఎదురు కంప కొడుతున్నాం. మా పొలం గట్టు దగ్గరే ఉంది. పొంత వేసుకున్నప్పుడు పొంతేసి ఇంచుమించు ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఎదురు పొంత ఇదే, ఎదురు కంజ, అదే ఎదురు కొమ్ములు అంటారు కదా, ఇది వండుకొని తింటే బాగుంటుంది. చిన్న చిన్నవి వచ్చి ఉంటాయి. ఆల్రెడీ మన కూరకు కూడా తీసాం. సెడ్డ ఆవులు అక్కడ మేస్తున్నాయి. ఇక్కడ ఒక ఆవు ఉంది. పొలంలో ఖాళీ గుగ్గిసాం ఆవుల కోసం, గడ్డి కోసం. ఇంకా ఎదురు కర్రలు. ఇంకొక 2 ఆవులు అక్కడ ఉన్నాయి. అక్కడ ఉన్నాయి. బోరు షెడ్ అటు వైపు అంతా గడ్డి, డైరీ గడ్డి. మా తల్లి అక్కడ ఉంది. అవి ఒక 2 పొంతలు. వర్షం నీరు చేరిన చెరువులోని. అగా అక్కడ కర్రలు ఉన్నాయి, ఆ 4 రాట్లు పట్టుకొని వచ్చి మేడం గారు వెళ్ళి తెచ్చిండి వేగం గారు. మోసెత్తా 4నా? ఓ బాహుబలి,
బాహుబలి అని బాహుబలి
నీలో అసత్తా ఉంది. ఎత్తలా రమ్మ.
చెప్తా కానీ చేస్తావేటి? చెయ్యవు కదా, చెప్తాను కదా. పెళ్ళి ఒకసారి చెయ్యించడం తప్పించి చేసిన రకం ఏంటి?
చూడండి, పట్టుకొని వెళ్ళడానికి అలిగిపోయి ఏమైంది, నిలబడిపోయింది. నేను మొయ్యాలట.
కాదు, అడ్డంగా ఉండడం కాదు నీళ్ళు, అందుకే కొద్దిగా తగ్గించుకోవాలి.
మరి నువ్వు ఎలాగొన్నావు? నువ్వు ఒక పందిలాగే ఉన్నావు, నాకని డబ్బులు అన్నావు.
మూడు కర్రలు పట్టుకుని వెళ్ళలేము.
మరి కట్టే కదా తీసుకెళ్ళాలి, కట్టేది నేను ఎలా తీసుకెళ్తాను చెప్పి?
అవి ఇచ్చిరేయే, అవి కూడా ఇచ్చిరే,
గుమ్ములు పడేస్తారు, కోపం వచ్చిందంటే.
పడిచేసి రారా.
ఏంట్రారా
పాదులు ఏమించి కాయగా ఏరేసి వండేస్తావు కదా తినడానికే.
చెయ్యమని చెప్తా.
ఇప్పుడు ఇవి దొండపాదు ప్లేస్కి పట్టుకొని వెళ్ళాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా దొండపాదు పరిస్థితి పడిపోయింది వర్షానికి. తల్లి గొప్ప కాపు కాసేసి ఇది. తన్వి ఏం చేస్తున్నావు అమ్మా? చెప్పేసుకుంటున్నావా? దొండకాయలు ఏరిసావా? అవి రా టేకి పిక్కలు ఎందుకురా? టేకి పిక్కలు ఎందుకు? దొండకాయలు ఏరేయడానికి కాయ దొరికిందా? అవి టేకి పిక్కలు, అవి టేకి పిక్కలు బాగా పడ్డాయి. అమ్మా బత్తాయి చెట్లు రా, బత్తాయి పండు, బత్తాయి పళ్ళు పైకి. అయ్యో అమ్మా, బత్తాయికాయలు కూడా కాసాయి. చూడు, కనిపించాయా? కనిపించాయా? చూసావా? చూసావా? కనిపించాయమ్మా? ఏడు తెంపుతున్నారా? కాయలా? అక్కడ ఉన్నాయా? ఏరా దొండకాయలు కనిపించలేదు, తెంపావా నువ్వే? అమ్మో పడిపోయి దొండకాయ, దొండకాయ పడిపోయి. అదే అమ్మకిచ్చి నువ్వే తెంపేసావా? 10 వంగ మొక్కలు ఎక్కితే లాస్ట్కి ఒక మొక్క మిగిలింది. 1 2 3 4 మొక్కలు ఉన్నాయా? 4 మొక్కలు మిగిలినాయి వంగ మొక్కలు. 10 మొక్కలకి కాపు స్టార్ట్ అవుతుంది. ఇది కూడా నల్ల వంగ. కాయలు ఉంచకుండా తీస్తారా?
కాయలు ఉన్నాయి.
ఇగో ఈ నత్తగుల్లలు ఏమేమి చూడండి ఎలా తినేస్తున్నాయో బీభత్సంగాన. పెద్ద పెద్ద కాయలు అవ్వాల్సినవి అలా కొరికేస్తున్నాయి. వాటితో పాటు ఈ చీమలు చూడండి, నల్ల చీమలు. ఇవి బతకనివ్వట్లేదు మొక్కల్లో. జానీ ఏట్రా ఏట ఆడుతున్నావు? జానిగడమ్మా, జానిగడే, జానిగడు ఏట ఆడుతుండే.
మంచి ఫస్ట్.
గాతరా గాత మన్ను తీయమ్మా, నువ్వు స్టార్ట్ చేయి ముందు. నీ చేతితో స్టార్ట్ చేయి. లాభం బాగా దొండపాదు ఎక్కువగా కాసి మట్టి ఊళ్ళో గాతలోకి ఎగిరాయి, గాతలో మట్టి తీస్తారు. పండు మట్టి తీయాయి, మట్టి గాతలో తీయు, గాతలో తీయాలి మట్టి. గాతలో వేస్తున్నావు నువ్వు. సరే అయితే అలాగే చెయ్యి. గాతలో తీయంత గాతలోకి వేస్తుంది. మీ అమ్మ చెప్పింది చెయ్యి. సక్సెస్ఫుల్గా ఒక రాట వేయడం జరిగింది. పండు రాట కదుపమ్మా, కదుపు కదుపు అంటే మట్టిని తోతుంది. ఓ ఓ ఓ తొయ్యాలి తొయ్యాలి. గట్టిగా ఉందా? గట్టిగానే ఉందా? అది దొండపోదు, నిలబడిపోద్దిలే. ఓయ్ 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 పిలక బాగుందమ్మా, పిలకాయ పిలక బాగుంది. పండు ఏం చేస్తున్నావు చూడు, అమ్మ అమ్మ పీకుతుంది రొడ్డ. ఏడు తెల్లిందే ఈ నత్తకొల్లు ఇటుడి ఇదిగే కాలు తెరా. మా పాదులు అన్నిటికీ ఇవే శత్రువులు, కట్ చేసి పారేస్తున్నాయి ఏకంగా. ఆనపాదులు 4 పాదులకు కట్ చేసి ఎక్కువ ఏకంగా కట్ చేసేయడమే నత్తగుల్లలో.
అయ్యి అంత రానేది ఏంటి మరి? ఏం పువ్వు
ఇదిగోమ్మా నత్తగుల్ల చూసావా? నత్తగుల్ల అదిగో కనిపించిందా? డాడీ అదే చెయ్యదు తల్లి, ఏటి అందయి.
సరిపోతే చాలా సరిపోతాయా? లాస్ట్కి ఎదురుకంప వేయడం జరిగింది దొండపాదికి. చూడండి, గ్యాప్లు ఎక్కువ ఉన్నా కూడా ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు ఒక కాయ అక్కడ కాసింది. పాదు బలవంతా ఎక్కించాము. పాత కర్రలు ఉండేవి, పాత కర్రలు ఉండేవి రాట్లు వేసేసి మీదకి అలాగా ఎత్తి పెట్టేసాం. అవి పాత కర్రలు. ఈ బొడ్డు పాత బొడ్డు ఇంచుమించు 10 సంవత్సరాలు అవుతుంది దొండపాదు బొడ్డు. చవ్వకుండా చూడండి ఎంత పెద్ద బొడ్డు, ఇంత ఇంతలా ఉంది బొడ్డు మొదలు. ఇవన్నీ పాత కర్రలు, ఇవి కొత్త కర్రలు. ఇదిగోండి మా ప్రధాన శత్రువు అప్పుడు ఎక్కిపోయింది మీదకి. అత్తగొల్ల, ఇగో ఏ నత్తగొల్ల ఎక్కిపోయి మీదకి.
తీసినానే మూడు నట్టులు తీసినాను.
ఇవి ఇగో కొరికేయడానికి ఎక్కిపోతుంది. పాత పాదు అలాగే, కొత్తది అలాగే. కొత్త దొండపాదు కాయలు చూడండి, అంత పెద్ద కాయలు వచ్చి ఇంకా పెద్ద పెద్ద కాయలు కాస్తాయి.
ఇదిగో మెత్త.
తీసి తీసి చిన్న నత్తలు ఇది.
ఇది కొంచెం.
ఇది రౌండ్ కలర్ నత్త, రౌండ్ రకం. ఇవే ఆకులు తినేసి కాయల్ని కచ్చి కచ్చి కరిగేస్తున్నాయి ఏకంగా. లాస్ట్కి పందిరైతే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేస్తాం.
పెద్ద పందిరి వచ్చింది కదా.
పెద్ద పందిరి వచ్చింది.
ఫైనల్గా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి. Please support my friends. కాలంలో పళ్ళు ఇలాగే ఉంటాయి. మేము దొండపాదు వేసే లాస్ట్కి వర్షం కూడా స్టార్ట్ అయ్యింది చూడండి. వర్షం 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 వర్షం. క్లైమేట్ కూడా చాలా కూల్గా అయిపోయింది. దొండపాదు.